హాయ్ హలో అండి. ఈ వీడియో చూసే ముందుగా ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి వీడియోని పూర్తిగా చూసేయండి. అలానే మన ఛానల్లో ఉన్న కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చిన్నప్పుడు, అవునండి, బాగా చిన్నప్పుడు, ఇప్పుడు మనకి ఉన్నన్ని రకరకాల టిఫిన్స్ అప్పుడు తెలియవు కదా. మనకంటే కూడా మన ముందు తరం వాళ్ళకి, అంటే మన అమ్మా నాన్నల చిన్నతనంలో డబ్బు ఖర్చు కూడా తెలియదు, అలాగని పొదుపు చేయడం కూడా తెలియదు. పక్కవాడితో పోల్చుకొని ఆడంబరాలు పోవడం అసలే తెలియదు. పొద్దు పొద్దున్న సరిగ్గా ఐదు గంటలకి నిద్రలేచి వేప పుల్లతో పళ్ళు తోమి పళ్ళు తోమేసరికి సైకిల్ మీద ఒక డబ్బాలో బన్స్ని పెట్టుకొని ఊరిలోకి వచ్చి ఒక కుర్రాడు అమ్ముతూ ఉండేవాడు. అప్పటికే స్నానం చేసి పూజ చేస్తున్న నాన్న ఆ కుర్రాడు రాగానే బయటకు వచ్చి ఆ కుర్రాన్ని పిలిచేవాడు. మాకు రెండు రూపాయలకి రెండు బన్నులు కొనేవారు. అప్పటి వరకు మెలకువ ఉన్నా కూడా దొంగ నిద్రపోయి చంగున లేచి కూర్చునేది నా చెల్లెలు. పళ్ళు తోముకొని ఫ్రెష్ అయ్యి వచ్చి ఆ బన్నుని నా చేతికి ఎప్పుడు ఇస్తారా అని కూర్చునేవాళ్ళం. మా అమ్మ పెద్ద గ్లాసులో పాలతో పాటు బన్ను కూడా తెచ్చి మా ముందు పెట్టేది. ఇప్పటిలా అప్పుడు ప్యాకెట్ పాలు లేవుగా. ప్రతిరోజు గేదె నుంచి తీసుకుని వచ్చిన పాలు మాత్రమే ఇచ్చేది అమ్మ. ఇప్పటిలా ఆ రోజుల్లో వంకలు పెట్టడం, అది బాలేదు, ఇది ఇలాగే ఉండాలి అని కూడా తెలియని అమాయకత్వం మాది. అమ్మ ఏది పెడితే అది ఆవురావురుమంటూ తినేయడం. ఇక స్కూల్కి వెళ్ళేటప్పుడు వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసి పప్పు, చింతకాయ పచ్చడి, పండు మిర్చి పచ్చడి ఏది ఉంటే అది కలిపి మాకు పెద్ద పెద్ద లడ్డూలా చేసి చేతిలో పెట్టేది అమ్మ. అమ్మ చేతి ముద్ద రుచి, అబ్బా, ఆ రుచి ఇప్పుడు లేదులే. గబగబా తింటూ మధ్యలో ఉస్ ఉస్ అని సౌండ్స్ చేస్తూ తినేవాళ్ళం. సౌండ్స్ ఎందుకు అనుకుంటారా? కారం ఘాటండి బాబు. అలానే తినేసి స్కూల్కి వెళ్ళేవారం. కారంగా ఉన్నా ఆ రుచి వేరప్పా.
మధ్యాహ్నం ఒంటి గంటకి ఇంటి బిల్లు కొట్టగానే వచ్చేసి అమ్మ వడ్డించే భోజనం ఒక్కటే కూర లేదా పప్పు మజ్జిగతో తినేసి ఒక ఐదు నిమిషాలు అమ్మ ఒడిలో తలపెట్టి హాయిగా పడుకునేవాళ్ళం. అప్పటికే పనంతా ఇల్లు శుభ్రం చేసుకొని అంట్లు, బట్టలు, వంట, ఆవిడ భోజనం అన్నీ చేసేసి విశ్రాంతి తీసుకోవడానికి చాప వేసుకొని దానిపై తలగడ వేసి తలగడపై తల ఆనిచ్చి హాయిగా రేడియోలో వచ్చే పాటలు మధ్యలో తన గొంతు కలుపుతూ వింటూ అమ్మ విశ్రాంతి తీసుకునేది. మళ్ళీ మధ్యాహ్నం స్కూల్కి వెళ్ళి సరిగ్గా నాలుగు గంటలకు ఇంటికి రాగానే మధ్యాహ్నం మిగిలిన అన్నం కాస్త కలిపి పెట్టేది. అది తిన్నాక ఆడుకోవడానికి వీధిలోకి వెళ్ళేవాళ్ళం. మమ్మల్ని చూస్తూ అరుగు మీద గోడకు ఆనుకొని మా నాన్న కోసం ఎదురు చూస్తూ నించునేది అమ్మ. అలా ఆడుకుని మమ్మల్ని చూడటమే ఆమెకు కాలక్షేపం. ఆరింటికి లోపలికి వెళ్ళి దేవుడికి సంధ్యావేళ దీపం అని వెలిగించి దీపం వెలిగించి పొయ్యి మీద, అప్పుడు గ్యాస్ పొయ్యి లేవు కదా, కాబట్టి కట్టెల పొయ్యి మీద రాత్రికి భోజనం తయారు చేసి పెట్టేది. ఈలోపు నాన్న వచ్చేసేవారు. నాన్న చేతి సంచిలో ఏముందా అని కాచుకొని చూసేవాళ్ళం. ప్రతిరోజు సాయంత్రపు దేవుడి ఆరగింపు కోసం వస్తూ వస్తూ ఏదో ఒక రకమైన పండు తెచ్చేవారు నాన్న. అసలు మాకప్పుడు ఎన్ని రకాల ఫ్రూట్సు, సలాడ్సు ఇవేమీ తెలియదు. ప్రతి నెల నాన్నకి శాలరీ రాగానే ఒక స్వీట్ ప్యాకెట్ తెచ్చేవారు నాన్న. అది కూడా దేవుడికి ప్రసాదంగా పెట్టి ఆ తర్వాత అందరికీ సమానంగా పంచేవారు. నాన్న కోసం ఏమీ మిగిల్చుకోకుండా మొత్తం మాకే పెట్టేవారు. నాన్న మరి నీకు అని అడిగితే, నువ్వు తింటే నేను తిన్నట్టే అమ్మీ అని నవ్వుతూ తల నిమిరేవారు. ఏది ఆశించని ప్రేమ, ఒక స్వచ్ఛత ఆయన కళ్ళల్లో. కాసేపు అయ్యాక అమ్మ దగ్గర ఉన్న స్వీట్లో సగం నాన్నకిచ్చి చెరి సగం తినేవారు. అమ్మ నీకు సగమే చాలా అంటే, మీ నాన్న తింటే నేను తిన్నట్టే అనేది నవ్వుతూ. ఉన్నంతలో తినడం, ఉన్న దాంట్లో పంచుకోవడం, సర్దుకుపోవడం అన్నీ అమ్మా నాన్నల నుంచి నేర్చుకున్నాం. అలా కాలక్షేపంగా మాట్లాడుతూ రేడియోలో పాడి పంట కార్యక్రమం అవగానే అందరం కలిసి భోజనాలు చేసి ఆ వెంటనే నిద్ర. ఎంత అందమైన అమాయకమైన బాల్యమో కదా. కారణాలు తెలియదు, అంతరాలు అంతస్తులు అసలే తెలియదు. కుటుంబము, వీధిలో ఆడుకునే దోస్తులు, పండక్కి నాన్న తెచ్చే క్లాతుతో అమ్మ కుట్టించిన బట్టలు వేసుకున్నప్పుడు కలిగే మురిపం తప్ప ఇంకా వేరే ప్రపంచమే తెలియదు. ఆ బాల్యపు ఒడిలో స్వచ్ఛమైన ప్రేమలో కల్మషం లేని చిరునవ్వులు గుర్తుకు వస్తే నేను ఇప్పటికీ పసిపాపనే. ఆ రోజులు మళ్ళీ రావు. ఇప్పుడు రోజుల పరిస్థితి చూస్తుంటే ఆ రోజులు చూసి వచ్చిన మనందరం చాలా అదృష్టవంతులం కదా. ఆనాటి ప్రేమలు, కల్మషం లేని పలకరింపులు ఇప్పుడు కూడా ఉన్నాయంటారా? చెప్పండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ రూపంలో చెప్పండి. అలానే ఈ వీడియోకి ఒక లైక్ చేసి, షేర్ చేసి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం కనుక మర్చిపోయినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.